అసలు ఉపనిషత్ యొక్క అర్థము కడుసారవంతము. ఉప అనగా సమీపములో, ని అనగా నిష్ఠతో శ్రవణము చేసిన వారి అజ్ఞానమును శిథిలము చేసి, షద్ అనగా పరమాత్మ ప్రాప్తిని చేకూర్చుట. అట్టి కారణములను బట్టి ఉపనిషత్తులని పేరు వచ్చినది. ఉపనిషత్ అంటే కేవలము విద్యను బోధించుటే కాక ఆ బోధించిన విద్యను ఆచరణలో పెట్టే ప్రక్రియను కూడా బోధించుచున్నది. ఏ కర్మ ఏ విధి ధర్మముగా చేయవలెనో అట్లు తెలుపుటయే కాక ఏ కర్మ చేయదగినదో ఏ కర్మ చేయరానిదో అను విషయమును కూడా తెలుపుచున్నది. అసలు గీతను తీసుకొన్న ఉపనిషత్ సారమే కదా. ఉపనిషత్ శ్రవణము ద్వారా కలుగవలసిన ఫలితము గీతాబోధ ద్వారా అర్జునునకు కలిగినది. ఉపనిషత్లోని తత్వమసి గీతలో పాండవానాం ధనంజయ అను వాక్యముగా బోధింపబడినది. అనగా పాండవులలో ధనంజయుడవైన నీవే నేను అని కృష్ణ పరమాత్మ జీవేశ్వర ఐక్యాన్ని తెలిపెను. కాన గీత కాని ఉపనిషత్తులు కాని అద్వైతామృతమే కాని ద్వైత విశిష్టాద్వైతములు కావు. అల్పక్రిములను, అణువులను, సూర్యగోళములను పరిశీలించుటకు మానవ నేత్రములకు అట్టి శక్తి సామర్థ్యములు లేనందున టెలిస్కోపు, మైక్రోస్కోపు అను యంత్రములను ఏ రీతిగా సహాయకారిగా శాస్త్రజ్ఞులు ఉపయోగింతురో అటులనే నైతిక, ఆధ్యాత్మిక ధర్మములను అనుసరించి చిత్తశుద్ధి కలిగిన మహనీయులు జ్ఞాన చక్షువుల ద్వారా పరమేశ్వరుని చూడగలుగుచున్నారు. అల్పక్రిములను, అణువస్తువులను చూడజాలని మానవ నేత్రములు యంత్ర సహాయము ఆశించగా సర్వవ్యాపియగు పరాత్పరుణ్ణి చూడగోరుటకు మంత్ర సహాయము ఆశించక ఎట్లు చూడగలరు? జ్ఞాననేత్రమును పొందుట సులభమైనది కాదు. దీనికి ప్రత్యేకాగ్రత అవసరము. ఏకాగ్రతను అలవడచుకునుటకు చిత్తశుద్ధి, నైతిక, ఆధ్యాత్మిక వివేకము ముఖ్యము. సామాన్య మానవులకు ఇది అంత సులభము కాదు. కాని ఇతర జంతువులవలె కాక మానవునకు ప్రత్యేక విజ్ఞానము పరమాత్ముడు ప్రసాదించినాడు. దానిని వృద్ధి చేసుకునవలెను. ఆ విజ్ఞానము ద్వారా ప్రత్యేగాత్మయను పరమేశ్వరుని కనుగొనవలెను. అటుల చేయక భగవంతుడెక్కడున్నాడు? ఉండిన కనపడడెందులకు అని వాదించు వారలను చూచిన చాలా విచారము కలుగును. అంతియే కాక వారి అజ్ఞానమును వారే వెల్లడి చేసుకొనుచున్నారే అని అనిపించును. దిలు నేర్చుకునకుండా బిఏలు, ఎంఏలు పాసు కావలెనను వారి అజ్ఞానము ఎట్టిదో, ఏ సాధనా చేయక భగవంతుడు కనిపించలేదే అని వాదన చేయువారి అజ్ఞానము అట్టిదే. చివరకు నైతిక ధర్మమునైనను పాటించక ఈశ్వరుణ్ణి చూడవలెననుట అమాయకుడనే చెప్పవలెను. ఆధ్యాత్మిక సాధన పవిత్రమైన శాస్త్రముపై ఆధారపడియున్నది. అది త్రుటిలో సంపాదించున్నది కాదు, మాటలతో రాదు. సకల శాస్త్రముల యొక్క ముఖ్య సూత్రములు వాని సారములు ఉపనిషత్తులలో ఇమిడియున్నవి. అందువలననే అన్నింటికిని ఉపనిషత్తులు ప్రమాణములైనవి. ఆ పవిత్ర ఉపనిషత్తులు మానవుల చేత వ్రాయబడనివి అనగా అపౌరుషేయములు, ఆదికాలము నుండి వచ్చునవి ఆయన వేదముల ఉపాంగములే.
అనగా వేదస్వరూపమునందలి కొన్ని అంగములు. ఇట్టి అనేక అంగములతో విరాజిల్లునదే వేదము. కాన ఇది ఉపనిషత్తులకు ఆధారము, ప్రమాణము వేదము. ఎట్లన వేదమును అనంతములైనను ఇప్పటికి మిగిలినవి ఆచరణలో ఉన్నవి నాలుగే. అవి ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అధర్వణ వేదములు. అట్టి ఒక్కొక్క వేదము నుండి అనేక ఉపనిషత్తులుగా విభజించిరి. అట్లు విభజించినవి మొత్తము ఒక వెయ్యి నూట ఎనభై వెయ్యిన్ని నూట ఎనుబది ఉపనిషత్తులు కలవు. కాని కాల మార్పు చేత ఉపనిషత్తులు క్రమేణా తరుగుతూ వచ్చి నూట ఎనిమిది నూట ఎనిమిదికి దిగినవి. మిగిలినవి కనిపించకున్నవి. వానిలోన నేటి ఆచరణలో నున్నవి విచారించిన పది మాత్రమే తేలినవి. మిగిలినవి నామములు తప్ప నామిని పొందలేకున్నవి పాపము. ఇందులో ఏ ఏ వేదమునకు ఎన్నెన్ని ఉపనిషత్తులో వ్యాసమహర్షి విభజించెను. శుక్లయజుర్వేదము నుండి మాండూక్య ఉపనిషత్తు వ్రాయు కాలమునకు ఋగ్వేదమునకు ఇరువది ఒక్క శాఖలు, ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క ఉపనిషత్తును అనగా ఇరువది ఒక్క ఉపనిషత్తులను, యజుర్వేదమునకు నూట తొమ్మిది శాఖలను, అందుకూడా ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క ఉపనిషత్ అనగా నూట తొమ్మిది ఉపనిషత్తులను, అధర్వణ వేదమునకు ఏబది శాఖలు కనుక దానియందును ఏబది ఉపనిషత్తులను, సామవేదమునకు వేయి శాఖలు కనుక ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క ఉపనిషత్తును, ఈ రీతిగా నాలుగు వేదములకు ఎన్ని శాఖలో అన్ని ఉపనిషత్తులుగా విభజింపబడినవి. అన్నియూ కలిపి వేయి నూట ఎనుబది ఉపనిషత్తులు కలవు. ఇప్పుడమలులో నున్నవి నూట ఎనిమిది ఉపనిషత్తులే. నేటికి అవి అన్నియు మరుగుపడి సర్వ ఉపనిషత్సారమును చేర్చి శంకరులవారు పదిగా ఆచరణకు నిలిపిరి. ఇప్పుడు ఆ దశోపనిషత్తుల ఆధారముతోనే ఈ ధర నిలిచియున్నది. అవి కూడా ఏనాడు మరుగుపడి ప్రళయము సంభవించునో అను భయము ఆస్తికులకు, వేద పండితులకు లేకపోలేదు. కాని అట్లు ఏనాడు చేయుడు పరమాత్మ. అందు నిమిత్తమే భగవంతుడు అనేక రూపములతో అవతరించి వేదములను, ధర్మములను ఉద్ధరించుచున్నాడు. కాన ఆస్తికులకు అట్టి భయము అవసరము లేదు. వేదమునకు హాని రాదు. కనుక ఈ దశోపనిషత్తులనైనా లోకమునకు అందించుటకు పండితులు, ఆస్తికులు కంకణము కట్టవలెను. అవియే ఈశ, కేన, కట, ప్రశ్న, ముండక, మాండూక్య, తైతిరీయ, ఐతరేయ, ఛాందోగ్య, బృహదారణ్యము లనబడునవి. మిగిలిన తొంభది ఎనిమిది ఉపనిషత్తులు ఏవనగా బ్రహ్మ, కైవల్య, శ్వేతాశ్వ, జాబాలి, హంస, గర్భ, అరుణి, పరమహంస, అమృతనాద, నారాయణి, అమృతబిందు, అమృతశిఖ, అధర్వశిర, కాశీతార, మైత్రాయణి, నృసింహతాపిని, బృహజ్జాబాల, మైత్రేయి, కాలాగ్ని రుద్ర, సులభ, మాంత్రిక, క్షితి, నిరాలంబ, సర్వహర, వజ్రసూచిక, శుభరహస్య, తేజోబిందు, నాదబిందు, ధ్యానబిందు, బ్రహ్మ విద్య, ఆత్మబోధక, యోగతత్వ, నారద పరివ్రాజక, బ్రాహ్మణ, సీత, యోగచూడామణి, నిర్వాణ, మండల, దక్షిణామూర్తి, స్కంధ, శరభ, అద్వైత తారక, మహానారాయణ, సౌభాగ్యలక్ష్మి, సరస్వతీ రహస్య, ముక్తిక, బావరిచ, రామతపన, రామ రహస్య, ముద్గలి, వాసుదేవ, పింగళ, శాండిల్య, మహా, భిక్షుక, యోగశిక్ష, సన్యాస, తురియాతీత, పరమహంస పరివ్రాజక, అవ్యక్త, నృసింహ, అక్షమాలిక, అన్నపూర్ణ, ఏకాక్షర, అక్షిక, అధ్యాత్మ, సూర్య, కుండికాఖ్య, ఆత్మ, సావిత్రి, పరబ్రహ్మ, పాశుపత, త్రిపురతపన, అవధూత, త్రిపుర, దేవి, భావన, కథ, యోగకుండలి, రుద్రహృదయ, రుద్రాక్ష, భస్మదర్శన, గణపతి, తాహసర, మహావాక్య, పంచబ్రహ్మ, గోపాలతపిని, ప్రాణాగ్నిహోత్ర, గరుడ, కృష్ణ, దత్తాత్రేయ, వరాహక, యాజ్ఞవల్క్య, సత్యయాయన, హయక్ రీనా, కలిసంతరణ ఇంకనూ అనేకములున్నవి కాని వినియోగములేని విందుకు విస్తర్ల చేటు అన్నట్లు నేడు ఆచరణలో లేని వాటిని అందించిన అర్థము చేసుకొనలేరు. ఊరక వర్ణించిన కాలము వృధా. తరించువారలకు ఒక్కటి చాలు. అనుభవించని వారికి అన్నీ ఒక్కటే సారము, తినరు, భారము దింపరు. వేదోపనిషత్తులే సనాతన మతములు. అసలు ఈ ఉపనిషత్తుల నుండే భూగోళము, జ్యోతిష్య, అర్ధశాస్త్రములను, స్కంధ, శివ, గరుడ మున్నగు పద్దెనిమిది పురాణములను, తాంత్రిక, మాంత్రిక, భక్తి, జ్ఞాన, కర్మయోగములను మహాఋషులచే లోకమునకు అందింపబడినవి. వేదోపనిషత్తులే సనాతన మతములు. ఇందులో ఒక విచిత్రము, ఇతర మతములవలె మన భారతదేశమున మతస్థాపకులు కనిపించరు. ఆ కనిపించని మతగురువే, స్థాపకుడే జ్ఞానస్వరూపుడగు ఈశ్వరుడు. అతడే మన ప్రవక్త. అతని అనుగ్రహమును పొంది అతని అంశవలె ఐక్యమైన మహర్షులే మన ప్రవక్తలు. కాని మానవ నైతిక ధర్మములు క్షీణించుట చేతనే మన భారతదేశమున అనేక చోట్ల ఈశ్వరుడు మానవరూపమున ప్రవక్తగా నుద్భవించుచున్నాడు. ఈ సత్య జ్ఞానమును మానవుడు ఉపనిషత్తుల ద్వారానే తెలిసికొన సాధ్యమగును.